karthikamasam లో వచ్చే karthikapoornima పరమ పవిత్రమైనది. కార్తీక పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంది. karthikamasam అంతా చేసే పూజలు ఒక ఎత్తు అయితే ఈరోజు చేసే పూజలన్నీ కూడా మరొక ఎత్తు అనమాట. కార్తీక పౌర్ణమి నాడు చేసే పూజల వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా 365 ఒత్తులను అయితే వెలిగించుకోవాలి. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, పాటించవలసిన నియమాలు ఏమిటి, ఏ సమయంలో 365 ఒత్తులు వెలిగించాలి, అలాగే పౌర్ణమి రోజున ఎటువంటి పూజలు చేస్తే శివుడి అనుగ్రహం లభిస్తుందో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. నవంబర్ 15వ తేదీన శుక్రవారం నాడు karthikapoornima మనకి వచ్చింది. పూర్ణిమ తేదీ ఉదయం 6:31 ప్రారంభమవుతుంది. కార్తీక పౌర్ణమి నాడు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. అసలు కార్తీక పౌర్ణమి రోజు పూజా విధానం గురించి మనం పురాణాలు ఏం చెప్పారంటే, కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా నదీ స్నానం చేయాలి. ఈ రోజు నదీ స్నానం చేయటం వలన కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. గంగాజలం లేని వాళ్ళు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఉదయం ఇలా స్నానం చేసిన తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకొని ఇంట్లో deeparadhana చేసుకోవాలి. ఈ రోజున పూజలు చేసేవారు కేవలం ఆవు నెయ్యితోని మాత్రమే దీపాలు వెలిగించాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా పూజలు చేసుకోండి. కార్తీక పౌర్ణమి రోజున రోజంతా ఉపవాసం ఉండి సంధ్యా సమయంలో 365 ఒత్తులు వెలిగించడం ద్వారా ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి ఇంట్లో deeparadhana చేసి శివాలయానికి వెళ్ళి 365 ఒత్తులతో deeparadhana చేయాలి. శివాలయాల్లో దీపాలు వెలిగించలేని వారు మీ ఇంట్లోనే తులసి కోట ఎదురుగా 365 ఒత్తులతో deeparadhana చేసుకోవచ్చు. శివాలయంలో 365 ఒత్తులు వెలిగించేవారు ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపాలు వెలిగించాలి. 365 ఒత్తులను వెలిగించే ఒక గంట ముందు ఆవు నేతిలో ఒత్తులన్నీ నానబెట్టుకోండి. మీరు దీపం వెలిగించే ప్రదేశంలో నీటితో కొంచెం చిలకరించి శుభ్రం చేసుకొని అష్టదళ ముగ్గుని వేసుకోండి. బియ్యపిండితో వేసుకోండి. అష్టదళ ముగ్గు అనేది ముగ్గు పైన పసుపు కుంకుమ కొంచెం చల్లుకోండి.
వత్తులను వెలిగించే ముందు పసుపు గణపతిని తయారు చేసుకొని పసుపులో కొన్ని నీళ్లు పోసి గణపతిని తయారు చేసి ముగ్గు పైన ఒక తమలపాకు పెట్టి ఈ తమలపాకు పైన పసుపు గణపతిని పెట్టుకొని గణపతి ముందు 365 ఒత్తులు దీపాన్ని వెలిగించుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసిన తర్వాత 365 ఒత్తులు వెలిగించుకోవాలి. ఇలా దీపం వెలిగించే సమయంలో మనము అంటే ముగ్గు వేసుకోవటం ఇదంతా సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే సరిపోతుంది. వెలుగుతున్న ఈ దీపానికి నైవేద్యంగా బెల్లం ముక్క కానీ, పటిక బెల్లం కానీ, లేదా చలిమిడి కానీ, ఏదైనా ఫ్రూట్ కానీ సమర్పించవచ్చు. నైవేద్యం సమర్పించిన తర్వాత చివరిగా కర్పూర హారతిని వెలిగించి గణపతికి హారతినిచ్చి ఒత్తులు కూడా హారతి చూపించాలి. ఈ ఒత్తులు వెలుగుతున్నంతసేపు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఆ పరమేశ్వరుని ధ్యానంలో ఉంటే ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా మనకి లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరం మొత్తం deeparadhana చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ 365 ఒత్తులతో పాటు ఉసిరి దీపం కూడా వెలిగిస్తే రెట్టింపు పుణ్యం లభిస్తుంది. వెలిగించిన వెంటనే మీరు వెళ్ళిపోకుండా కనీసం ఒక 5 నిమిషాలు ఆ దీపాలు వెలుగుతున్నంతసేపు కనీసం ఒక 5 నిమిషాలు అక్కడే కూర్చోవటం చాలా మంచిది. ఈ పౌర్ణమి రోజునే తులసిమాత భూమి మీదకి వచ్చిందని నమ్మకం. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో తులసి ముందు తప్పకుండా నెయ్యి దీపం వెలిగించుకోండి. పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే డబ్బు సమస్యలు తీరిపోతాయి. కార్తీక పౌర్ణమి నాడు రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు రావి చెట్టును తాకినా, రావి చెట్టుకు నీళ్లు పోసినా సమస్త పాపాలన్నీ పోతాయి. రావి చెట్టుకు పూజ చేయటం వలన ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి పర్వదినాన సత్యనారాయణ స్వామి కథను వినటం వలన కానీ, సత్యనారాయణ వ్రతం చేయటం వలన కానీ చాలా మంచి జరుగుతుందని నమ్మకం కూడా మనకి. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదగాలంటే మటుకు ఈ కార్తీక పౌర్ణమి నాడు 720 ఒత్తులను ఆవు నేతిలో నానబెట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించి ఓం బృందావనియే నమః అనే మంత్రాన్ని చదివితే మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. పిల్లల జీవితం చాలా బాగుంటుంది. కార్తీక పౌర్ణమి రోజున ఒక రూపాయి బిళ్ళకు పసుపు రాసి ఆ నాణ్యాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో భద్రంగా ఉంచుకోండి. పౌర్ణమి నాడు ఇలా చేయటం వలన మీ కుటుంబంలో సంపదలు పెరిగి కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. కార్తీక పూర్ణిమ రోజున లక్ష్మీదేవి ప్రవేశం కోసం మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తుని వేయండి. కార్తీక పౌర్ణమి రోజున గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది.
కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపారాధనతో గత జన్మ పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు కనకధారా స్తోత్రం పఠించటం వలన లేక వినటం వలన కూడా విశేషమైన ఫలితాలు అయితే వస్తాయి. కార్తీక మాసంలో వ్రతాలను ఆచరించేవారు 3 పూటల భోజనం చేయకూడదు. కేవలం ఒకసారి మాత్రమే భోజనం చేయాలి. కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు, అలాగే ఉపవాసాలు ఉండేవాళ్ళు ఇంట్లో నిద్రించే సమయంలో బెడ్ పైన పడుకోకూడదు. కేవలం నేలపైన పడుకోవాలి. deeparadhana చేసే సమయంలో అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. ముందుగా అగరబత్తులు వెలిగించి వాటితో దీపాన్ని వెలిగించుకోండి. కార్తీక మాసంలో తలస్నానం చేసేటప్పుడు ఎటువంటి షాంపూ పెట్టకూడదు. చన్నీటితో తలస్నానం చేయాలి. అలాగే కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లో నల్లని బట్టలు వేసుకోకూడదు. ఎరుపు రంగు బట్టలు వేసుకుంటే మంగళ దోషం తగ్గుతుంది.